ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఫ్రెండ్స్ ఒక విషయం చెప్తాను. నోరు లేని జీవాలకి ఏదైనా బాధ వస్తే చెప్పుకోలేవు కదండి. చూసారా, ఈ కుక్క దగ్గర దగ్గర 12 సంవత్సరాల నుంచి అయితే మా ఇంటి దగ్గర ఉంటుందండి. దీనికి పేరేం పెట్టానంటే బ్లాకీ అని పెట్టాను. మరి ఏమైందో తెలీదు, కుక్కను ఎవరో కొట్టేశారండి. లేదు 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 లేదు, కుక్కను ఎవరో కొట్టేశారు. అయితే కాలు అయితే ఇక్కడ మరి ఏమైందో ఫ్రాక్చర్ అయినట్టుంది. కిరసనాయిలు గుడ్డ తడిపి కట్టానండి. ఏడుతుంది ఇలా పైకి లేపుతుంటే. చూసారా, ఇన్ని సంవత్సరాలు కుక్కలు ఎక్కడన్నా ఉంటాయా? నేనైతే జాగ్రత్తగా అలా చూసుకుంటూ వచ్చాను. పాపం చాలా ఏడుస్తుంది. చూసారండి, మా కుక్క కాలు ఇలా సవర చేస్తుంటే పడుకుంటుంది.
బ్లాకీ బ్లాకీ.
ఈ కాలు ఇలా పైకి లేపుతుంటే ఏడుస్తుంది. లేదు లేదు లేదు, పడుకో పడుకో, ఓ ట్యాబ్లెట్ తెప్పించేస్తానే పడుకో.
లేదు. లేదు లేదు, పడుకో పడుకో
చూసారు కదా, మరి మా కుక్క అయితే చాలా బాధపడుతుందండి.
పడుకో పడుకో.
చాలా బాధ అనిపిస్తుంది. మరి సాయంత్రం కొద్దీ ఎలా ఉంటుందో చూద్దాం.
బ్లాకీ బ్లాకీ.
బాధపడుతుంటే చాలా బాధగా ఉందండి. ఎందుకంటే కనీసం బయటికి వెళ్ళినా, పాలకి వెళ్ళినా, కొట్టు దగ్గరికి వెళ్ళినా వెనకాల పరిగెట్టుకొచ్చేసేది, అస్సలు ఆగేది కాదు. అలాగ ఒకవేళ ఏ గుడిమన్న వెళ్ళినా ఈ వెనకాల వచ్చేసిదండి. చాలా బాధగా ఉంది. ఇంకో పిల్లలు కూడా దీని దగ్గరే కూర్చున్నారు. చూసారా, ఇదిగో ఇలాగ ఇలా అంటుంటే పడుకుంటుంది ఇది. దీనికి కాలు నొప్పి వచ్చేసినప్పుడు అయితే బాగా ఏడ్చేస్తుంది.
హాయ్.
పాపం ఏం చేస్తుంది, ఏం జరుగుతుందో. ట్యాబ్లెట్ అయితే తెప్పించి వేస్తాను ఇప్పుడు. ఇంకో కుక్క ఉందండి, అది కూడా, దానికి కూడా పాపం చాలా నీరసంగా ఉంది. ఎవరన్నా ఏదైనా పెట్టేశారా ఏంటనేది వైనం లేదు. నోరు లేని జీవాలకి ఎవరన్నా ఏదైనా పెట్టేసినా కూడా చాలా పాపం కదండి. లేదు ఇది, కానీ ఇప్పుడైతే పాపం చాలా బాధగా పడుకుంది. చూసారా, వేసిన కాలు వేసేసినట్టే ఉంది. ఫ్రెండ్స్ మరి మీ ఇంటి దగ్గర కానీ కుక్కలు కట్ట పెంచుకునే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు అయితే ఈ కుక్కల్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి.
ఇక్కడ బాగుంది. ఒక దానికోసం కదా.
బయటికి వెళ్తే ఇది ఇలాగే కొట్టేస్తారు. నాకైతే చాలా బాధగా ఉందండి కుక్క ఇలా పడుకున్నందుకు. ఏడుతుంది దీని ముఖం చూసారా. ట్యాబ్లెట్ అయితే వేసి చూద్దాం మరి ఎలా ఉంటుంది ఏంటి అనేది ఫ్రెండ్స్. మరి పడుకో పడుకో పడుకో, నేను కూర్చుంటాను, పడుకో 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 పడుకో, ఉంటాను, పడుకో పడుకో
ఉండు ఉండే.
పడుకో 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 పడుకో. నేను లేగొద్దు మరి, వెళ్ళొద్దా, లేగొద్దు, ఇంక నీ దగ్గరే కూర్చోనా, పడుకో.
నా మొఖం చూస్తే నేను ఏం చేయను? పడుకో. రేయ్ పడుకో, బ్లాకీ పడుకో, కింద పడుకో.
బ్లాకీ పడుకో అమ్మ, పడుకో
పడుకోవాలిగా, ఉంటాను పడుకో, ఎక్కడికి వెళ్ళను పడుకో. నా కాలు మీద పెట్టుకునే పడుకోవాలా నువ్వు? పడుకో పడుకో. అయ్యో
పడుకో. బ్లాకీ బ్లాకీ అమ్మా బ్లాకీ
పడుకో, ఏయ్
బ్లాకీ పడుకోలేకపోతుంది.
పడుకో. చూసారా మరి, పడుకోమంటే పడుకుందండి. ఏడిచేస్తుంది పై వెళ్ళిపోతుంటే లోనకి ఏడిచేస్తుంది. ఏం చేయనండి నేను? ఎక్కడికి వెళ్ళావు మరి? ఎందుకు వెళ్ళావు?
అమ్మమ్మ అమ్మమ్మ అది రోజు మేము పిన్ని మమ్మల్ని కొట్టుకొడుకు తీసుకొస్తుంది.
కుదురుండవు కాళ్ళు చేతులు నీకు ఊక.
కాళ్ళు నొప్పులు పడిపోదానికి
అందుకు కాదు, ఎవరో కొట్టేశారమ్మ దీన్ని గట్టిగానే.
కాదమ్మమ్మ, మేము ఇంటికాడ ఉంటే అది రోజు అటు ఇటు తిరిగింది కదా, కుక్కలు కరిచేసినట్టు ఉన్నాయి కదా.
కుక్కలు కరితే ఒళ్ళంత రక్తం ఉండదేంటి? ఎవరో కొట్టేశారు. నేను చేయను? ఎవరు కొట్టారో నాకు ఏం తెలుస్తుంది? చెప్పు.
బ్లాకీ తల్లి
పడుకో పడుకో, ఎండేసినన్నా చేయంతాను, పడుకో బొబ్బు పడుకో. ఏయ్ లెగిసిపోక పడుకో, పడుకుంటే నొప్పి తీరదు.
పడుకో.
పడుకో పడుకో, గుడ్డ కట్టానుగా పడుకో. పడుకోమన్నానా బ్లాకీ? కుక్కలా బాధపడుతుంది. ఇవాళ కూర ఏమి చేయాలో అర్థం కావట్లేదండి. నేనైతే ఇదిగో పెరుగు తీసుకున్నాను, తోడట్టిన పెరుగు అనమాట. చూసారా ఎంత చక్కగా ఉందో.
నువ్వు వేడి తెచ్చుకో ప్లీజ్.
ఆ కుక్క గురించి ఆలోచించి ఏం చేయాలో నాకు అర్థం కాక ఈ పెరుగు అయితే, తోడట్టిన పెరుగు అయితే తాలింపు పెట్టేస్తున్నానండి నేను. పాపం అది చాలా బాధపడుతుంది. ఇదిగో పెరుగండి. ఇందులో కావాల్సిన ఐటమ్స్ ఏంటో మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మరి ఇదిగోండి, ఒక ఉల్లిపాయ కోసాను, 2 టమాటాలు, 4 పచ్చిమిరపకాయలు వేసాను. ఇందులోకి మళ్ళీ ఇగో 3 ఎండుమిరపకాయలు, తాలింపులు, కొంచెం పసుపు. చూసారు కదా, ప్రాసెస్ అయితే మొదలు పెట్టేద్దాము.
పెట్టమ్మా
3 అయితే ఇందులో వేసేసానండి. బాగా వేగిపోవాలన్నమాట.
రెడీ.
పెరుగు తాలింపు అనేది చాలామందికి ఇష్టం ఉండదండి. కాకపోతే మనకి కొంచెం భోజనం టైం అయిపోయింది అనేటప్పటికి మనం ఇలా తాలింపు అనేది పెట్టేసుకుంటే కనుక అది కూడా కూరలాగా చాలా టేస్టీగా ఉంటుందండి. ముందు ఇవి వేపుకుని పెరుగులో వేసేసుకోవాలండి, బాగా వేపుకుని. తాలింపులు వేస్తే ఏగవు కదండి, నేనైతే అలాగే వేస్తాను.
చూసారా, ఈ దోరగా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు మనం ఇందులో ఏం చేద్దాం, కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఈ పసుపు అనేది మనం ఎందుకు వేస్తామంటే అండి, పచ్చి పెరుగు కదా, పచ్చి పెరుగు అంటే ఇది మజ్జిగ పులుసు అని కూడా అంటారు. ఈ పెరుగులో వేసుకునేటప్పుడు ఈ పసుపు ఇందులో వేసుకుంటే మనం భోంచేసేటప్పుడు పసుపు స్మెల్ రాదనమాట. కొంతమంది తర్వాత వేస్తారండి పసుపు. అలా కాకోకుండా మనం ఏం చేసుకోవాలంటే ముందే ఈ ఆయిల్లో ఈ ఉల్లిపాయలు టమాటా వేపినప్పుడు అందులో వేసేసుకుంటే పసుపు స్మెల్ అనేది రాదనమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు ఇవన్నీ తీసుకుని మనం ఈ పెరుగులో అయితే వేసేసుకోవాలి. అలాగా ఇలాగ వేసేసుకుని ఈ విధంగా మనమైతే వేసేసుకుని ఇలాగ పెరుగు అయితే కలిపేసుకోవాలండి.
ఒకటి తీసుకుంటా. నేను కూడా గుర్తిది తినచ్చు.
మనకి చిక్కగానే ఉంటుంది, అంత మిక్సింగ్గా మామూలుగా ఫ్రై చేసేసుకున్నాం కదా.
ఒకటే ఒకటే ఇంకా
చూసారా ఎలా కలిసిపోయిందో. ఇప్పుడు మనం దీన్ని ఏం చేద్దామంటే తాలింపులు తీసుకుందాము. ఇంకో తాలింపులు అయితే వేసానండి. ఇందులో ఎండుమిరగాయలు వేసాం కదా, బాగా ఈ విధంగా బాగా వేపేసుకోవాలన్నమాట. బాగా డీప్గా వేపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది కొంతమంది మజ్జిగ పులుసు అని కూడా అంటారు. నేనైతే చిక్కని పెరిగే తాలింపు పెడుతున్నాను కదా, కొంతమంది పలసగా కూడా పెడతారండి. అలా కాకోకుండా చిక్కని పెరుగు తాలింపు పెట్టుకుంటే తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి మళ్ళీ పానీపూరి కూడా యాడ్ చేసుకోవచ్చండి. పానీపూరి ఎలాగంటారేమో అది కూడా మీకు చూపిస్తాను, ఓకేనా.
ఇంతవా
ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుందామండి.
ఇది తుడిచి లాస్ట్
సాల్ట్ అయితే వేసాను, సరిపోద్ది. చూసారా, ఇప్పుడు తాలింపులు బాగా వేగిపోయినాయి, చూసారు కదా. ఇప్పుడు నేను ఇందులో ఏమేస్తానో చూడండి. లైట్గా కొంచెం కారం అయితే వేస్తున్నాను, సరిపోద్ది. స్టవ్ ఆపేసుకున్నాను. ఈ విధంగా రెడీ చేసుకున్నాం కదా.
అయిపోయింది.
ఇప్పుడు ఇందులో మనం పెరుగు తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, చూపిస్తాను మీకు.
ఒకటే ఒకటే ప్లీజ్ Please please.
ఇదిగోండి చూసారా, పెరుగు అయితే తాలింపు అయిపోయింది. కారం వేసాను, పసుపు వేసాను, తాలింపులు మొత్తం అన్ని ఐటమ్స్ అయితే వేసాను కదా. మరి పెరుగు తాలింపు ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలండి. కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏం కాదు. ఇప్పుడు ఇందులో చూసారు కదా, మజ్జిగ ఈ విధంగా అయితే తాలింపు పెట్టానండి. పిల్లలు ఇష్టంగా కూడా తింటారు. మొత్తం అన్నీ ఇందులో పోసి ఒక బౌల్లోకి అయితే తీసేసాను ఫ్రెండ్స్. మరి ఎలా ఉంది నేను చేసింది? బాగుందా మజ్జిగ తాలింపు, పెరుగు పులుసు? ఓకే ఫ్రెండ్స్, మరి పిల్లలు పానీపూరి అడుగుతున్నారు, పానీపూరి రెడీ చేద్దాము. ఓకేనా? ఇదిగో స్టవ్ పెట్టానండి, ఆయిల్ వస్తాను ఇందులో. పానీపూరీలు అయితే వేసానండి, చూడండి చూపిస్తాను మీకు.
ఇదే ఎలా పైకి వస్తాయా? అదిగో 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 ఒకటి మొత్తం మొత్తం వచ్చేస్తుంది, మొత్తం వచ్చేసి.
చూసారా ఇవన్నీ ఎలా రెడీ అయిపోయినాయో?
వీడు ఇప్పుడు నుంచి తిండి ఈరోజు అయిపోయినట్టునా?
ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. పెరుగులో నంచుకుని తింటే చాలా బాగుంటాయి మరి. ఓకేనా? తీసేద్దాం ఇవి. చూసారు కదా ఎన్ని పానీపూరీలు అయితే వచ్చినాయండి. ఇందులోకి పెరుగు చట్నీ, పెరిగి తాలింపు పెట్టాను కదా, అది వేసి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసేద్దాం మరి.
అంటే నేను ఒకటి పెట్టుకుంటా.
ఇదిగోండి మజ్జిగ పులుసు వేసాను ఇందులో. పానీపూరి పిల్లలకైతే తినిపిస్తాను చూడండి. బాగుందా? టేస్ట్గా ఉందా? పండు ఒకటి పెట్టుకుని చూడు ఇది ఎలా ఉందా. పెరుగు పానీపూరి పెరిగా, మైదా పిండేగా దమ్మా. ఈ విధంగా తింటే కనుక పానీపూరి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం మామూలుగా బయట తెచ్చుకుని అయితే అది చింతచిగురు రసము పప్పు వేస్తాడు. అలా కాకోకుండా మనం ఇంట్లో సొంతంగా రెడీ చేసుకునేటప్పుడు సాంబార్లోనైనా మజ్జిగ పులుసులోనైనా వేసుకు తింటే చాలా బాగుంటుంది. మరి ఎలా ఉందమ్మా టేస్టు? బాగుందా?
అద్దడిపోయింది, అద్దడిపోయింది.
అదిడిపోయిందా? చూసారా ఫ్రెండ్స్, మరి యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ చెప్తున్నాను, మా మనవడు అయితే అదిడిపోయింది అంటున్నాడు. ఓకేనా? పానీపూరి అయిపోయినాయండి. ఇగో ఇంకా చూడు అన్నీ 9 పీసెస్ అయితే ఉన్నాయండి. ఇదైతే నేను తింటున్నాను, పిల్లలకైతే తినిపించేసాను మరి. ఓకేనా? చట్నీ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. పానీపూరి మొత్తం ఖాళీ అయిపోయింది. గిన్నెలు అయితే పక్కన పెట్టేశాను. ఇదిగో పిల్లలు వాటర్ అయితే తాగుతున్నారు ఫ్రెండ్స్ మరి. ఓకేనా? వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ అంటాం రాదు, అయినప్పటికీ చాలా ట్రై చేస్తున్నాను. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, మరి మరొక వీడియోతో రేపు పొద్దున కలుద్దాం. Bye bye.